కార్తీక మాసం మన హైందవులకు అతిపెద్ద పండుగ. ఈ పవిత్ర మాసానికి సంబంధించి అద్భుతమైన విషయాలు పురాణాలలో వివరించబడ్డాయి. వాటిలో ముఖ్యమైన అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కైలాస పర్వతం పైన పార్వతీమాత పరమేశ్వరునితో పాటు ఆసీనులై ఉన్నారు. ఆ మహాదేవుడి దర్శనం కోసం వచ్చిన దేవతలు, మహర్షులు పరమశివుని స్తుతించి నమస్కరించారు. కానీ మహాదేవుడు పక్కనే ఉన్నటువంటి పార్వతీమాత వైపు ఏ ఒక్కరూ చూడలేదు, నమస్కరించను లేదు. ఇదంతా చూసిన పార్వతీమాతకి చాలా కోపం వచ్చింది. అదే విషయాన్ని పరమేశ్వరునితో చెబుతూ, వచ్చినవారు మిమ్మల్ని స్తుతించారు, పూజించారు, పక్కనే ఉన్న నాకు నమస్కరించనూ లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది మహాదేవ అని ప్రశ్నించారు. పరమేశ్వరుడు చిన్నగా నవ్వి, దేవి, వారు మనల్ని విడివిడిగా చూడరు, మన ఇద్దరిని ఒక్కటిగానే చూస్తారు అని సమాధానమిచ్చారు. పార్వతీమాత ఆలోచించి, మన ఇద్దరిని ఒక్కటిగానే చూస్తున్నారంటే నేను మీలో సగభాగం కదా, అలా అయితే మీ యొక్క దేహంలో సగభాగంగా నేను ఉండాలనుకుంటున్నాను, మీ సమాధానం ఏంటి మహాదేవా అని అడుగగా పరమేశ్వరుడు పార్వతీమాత వైపు చూస్తూ, దేవి, నీ కోరిక తీరుతుంది, కానీ దానికి ముందుగా నువ్వు కేదారేశ్వర వ్రతం చెయ్యవలసి ఉంటుంది అని అనడంతో పార్వతీమాత తక్షణమే మహాదేవుని మాటను శిరసావహిస్తూ కార్తీక మాసంలో సంపూర్ణమైన మనస్సుతో తపస్సుని ప్రారంభించారు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం ఆచరించి ఆదిదేవుణ్ణి ధ్యానించారు. ఆహారాన్ని పూర్తిగా వదిలిపెట్టారు. కేవలం నీటిని మాత్రమే సేవిస్తూ మనస్సుని శివునిపై కేంద్రీకరించి ఏకాగ్రతతో పూజిస్తూ పగలు రాత్రి అనే తేడా లేకుండా ధ్యానంలో నిమగ్నమయ్యారు. ఇక కార్తీక పౌర్ణమి రోజైతే అత్యంత భక్తితో శివలింగానికి అభిషేకాలు, హారతులు చేశారు. మహాదేవుడికి అత్యంత ఇష్టమైన బిల్వ పత్రాలను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణచంద్రుడు అపూర్వ కాంతులతో ప్రకాశిస్తున్న ఆ రోజు పార్వతీమాత యొక్క తపస్సుకి, భక్తికి సంతోషించిన భోళాశంకరుడు ప్రత్యక్షమయ్యి, దేవి, మీ యొక్క దీక్షకి ఎంతగానో సంతోషించాను. ఇంతటితో నీ కోరిక నెరవేరింది. ఇప్పటి నుండి నీవు నా శరీరంలో సగభాగమై ఉంటావని గొప్ప వరాన్ని ప్రసాదించడం జరిగింది. అప్పటి నుండి పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులుగా అవతరించారు. సగభాగం పురుషత్వం, మరొక సగభాగం ప్రకృతి. ఇలా దంపతుల మధ్య సమానత్వంతో ఏకత్వాన్ని సూచిస్తుంది. హైందవ మతంలో సౌభాగ్యం అంటే ఐదవ తనం. ప్రతి స్త్రీ తాను ముత్తైదువుగా నుదుటిన బొట్టుతో ఉండాలని కోరుకుంటారు. అందుకే పురాణాల్లో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఏ స్త్రీ అయితే భర్త కోసం కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతం చేస్తారో ఆ స్త్రీలకు సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయని. అందుకే కార్తీక పౌర్ణమి అనేది మన పూజలు ఆ సదాశివుడికి చేరే అత్యంత శక్తి కలిగిన పవిత్రమైన రోజుగా చెప్పడం జరిగింది. ఇక ఈ పౌర్ణమి మాసానికి సంబంధించి మరో అద్భుతమైన కథ ఉంది. తారకాసురుని ముగ్గురు పుత్రులు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి వీరు ముగ్గురు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందారు. ఆ వరం ఏంటంటే 3 కోటలు. ఒకటి స్వర్ణంతో, మరొకటి వెండితో, మూడవది ఉక్కుతో చేసిన కోటలను వరంగా పొందారు. అయితే ఈ 3 కోటలు ఆకాశం, భూమి, పాతాళంలో ఉండాలని, ప్రతి వెయ్యేళ్లకు ఈ 3 కోటలు ఒకే కక్షలోకి వచ్చినప్పుడు ఒక్క బాణంతో ఆ కోటలను ధ్వంసం చెయ్యాలని, అలా చేసిన నాడు మాత్రమే తమకు మరణం వచ్చేలా వరాలను పొందారు. ఈ 3 కోటలనే త్రిపురం అంటారు. వరం పొందిన నాటి నుండి వీరి అరాచకాలు అమాంతం పెరిగిపోయాయి. దేవతలను, ఋషులను వేధించి హింసించారు. యజ్ఞ యాగాదులను నియంత్రించారు. వీరి అరాచకాలను తట్టుకోలేక దేవతలందరూ పరమేశ్వరుణ్ణి శరణు వేడారు. దాంతో పరమేశ్వరుడు కన్నెర్రజేశాడు. భూమి రథంగా మారింది. సూర్యచంద్రాదులు రథచక్రాలయ్యారు. 4 వేదాలు గుర్రాలుగా, వాటి సారథి బ్రహ్మదేవులతో దివ్య రథం సిద్ధమైంది. మేరు పర్వతం ధనస్సుగా మారగా సాక్షాత్తు విష్ణుమూర్తి వారే శక్తివంతమైన బాణమయ్యారు. ఇక సమయమైన కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తున్నాడు. ఆ 3 కోటలు ఒకే రేఖలోకి వచ్చాయి. పరమేశ్వరుడు తన దివ్య ధనస్సును సంధించాడు. ఒకే బాణంతో ఏకకాలంలో 3 కోటలు తునాతునకలయ్యాయి. రాక్షసులందరూ మరణించారు. ఆ రోజు నుండే పరమేశ్వరుణ్ణి దేవతలందరూ త్రిపురాంతకునిగా స్తుతించారు. శివుడు సంహారకర్త, విష్ణుమూర్తి పాలించే ప్రభు. వీరిద్దరూ పరబ్రహ్మ యొక్క అంశాలు. పురాణాల ప్రకారం వీరిరువురికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసం నాడు మహాదేవుణ్ణి, విష్ణుమూర్తిని పూజిస్తే సకల సిద్ధులు, మోక్షం ప్రాప్తిస్తాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు లేచి పవిత్ర నదిలో లేదా ఇంట్లో స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు భగవాన్ శివుడు మరియు విష్ణువు మమ్మల్ని కరుణించండి అని ప్రార్థించాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి శివలింగం లేదా విష్ణుమూర్తి విగ్రహాల ముందు దీపాలను వెలిగించాలి. తులసి మొక్క ముందు దీపం పెట్టాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం ఇళ్ల ముందు, గుడులు చుట్టూ లక్షల కొద్ది దీపాలు వెలిగించే వైభవం మాటల్లో చెప్పలేనిది.